So hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు అయితే మంగళవారం మనమైతే వెళ్ళినాం. ఇప్పుడు టైం వచ్చేసి టైం అయితే చూసుకోవచ్చు, టైం తొమ్మిది యాభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళినాం మనం. ఇప్పటి నుండి సాయంత్రం దాకా ఎంత అవుతుంది, ఎంత చేస్తాం అమౌంట్ అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ అలాగే మనకు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే చేశాను కదా, ఆ వీడియోకి మనకు వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చింది. అండ్ మీ సపోర్ట్ వల్లనైతే అది వచ్చింది. అండ్ అలాగే మన యూట్యూబ్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much. మనకు డ్రాప్ అయితే పడలేదు, డ్రాప్ పడ్డాక అయితే కలుద్దాం. ఎక్కడైతే డ్రాప్ అయితే పడుతుందో చూద్దాం ఇక్కడికి వెళ్ళి మనకు. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మనకు ఫస్ట్ డ్రాప్ అయితే పడ్డది. ఈ డ్రాప్ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా పది నలభై నిమిషాలకైతే పడ్డది. మనకి ఇక్కడికి వెళ్ళి ఎర్రగడ్డ డ్రాప్ ఇది పికప్ అయితే చేసుకున్నాం. మీరే నానా? అండ్ నిన్న ఏంటంటే మనం నిన్న అయితే వెళ్ళలేకుంటే, ఎందుకంటే మా బ్రదర్ వచ్చిండే, అందుకోసం వెళ్ళలేదు నిన్న. నిన్న సోమవారం ఉండే కదా, నిన్న అయితే వెళ్ళలేదు. ఈరోజు చూద్దాం ఎంత అవుతుందో టార్గెట్.
రాకేషా?
ఓటీపీ అన్న
Four six nine four.
ఎక్కడ? ఎర్రగడ్డనా? ఎర్రగడ్డనా?
Balanagar Fatehnagar flyover అన్న అటు సైడ్. లొకేషన్ ఆడ చూపెట్టిన.
ఇక్కడ చూపిస్తుంది. క్లోజ్ చేయాలా?
క్లోజ్ చేయండి.
Two fifty nine. So మనకు ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఏంటంటే మనం మన ఫతేనగర్ కాడ అయితే ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి మనకి డ్రాప్ దగ్గర దగ్గర ఉండగానే ఇంకో డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అమీర్పేట్ డ్రాప్. వీళ్ళకి ఇచ్చిన తర్వాత అమీర్పేట్ డ్రాప్ అయితే పికప్ చేసుకోవాలి.
రిటర్న్ కలుపుకోండి.
ఆ డ్రాప్ ఏంటంటే మనకు two hundred two hundred meter pickup అవుతుంది. డ్రాప్ వదిలిన తర్వాత కస్టమర్ని అయితే పికప్ చేస్తున్నాం. తీసుకోండి అన్న. పిల్లలు బరువు ఉంటాయి అన్న లేదా?
ఎంతనా?
Two fifty nine fifty nine ఇక్కడ ఉంది.
Two fifty nine two fifty nine.
అవునా?
Sir
so finally drop అయితే కంప్లీట్ అయింది. ఇంకో మన కూకట్పల్లి డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. మనకు ఫస్ట్ డ్రాప్ ఎగ్జాక్ట్గా పదకొండు ముప్పై నిమిషాలకైతే కంప్లీట్ అయింది.
shop right side yellow colour board పక్కన.
ఎక్కడ?
అరే మధు మధు వన్ ఫార్టీ క్యాష్ ఇస్తా షాప్లోకి. వన్ ఫార్టీ అన్న తెస్తున్నా
ఓకే అన్న. సో ఫైనల్లీ మనకు రెండో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఇడిచిపెట్టేటప్పుడు మనకు మైత్రివనం డ్రాప్ అయితే పడింది అమీర్పేట. ఆ డ్రాప్ మిస్ అయిపోయింది. ఈ డ్రాప్ ఏంటంటే ఎనిమిది కిలోమీటర్లు ఉండే, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే యాడ్ అయింది. కస్టమర్ ఏంటంటే వస్తున్నాను అయితే చెప్పిండు. ఆపేయాలా ఇక్కడ?
సరే ఉందండి.
ఇక్కడనే ఉంది,
ఎక్కడ?
ఇక్కడే చూపిస్తుంది. వన్ ట్వంటీ సెవెన్ ఇక్కడ వస్తాను.
అవునా?
ఓకే సో ఫైనల్లీ మూడో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం మనం అమీర్పేటలో అయితే ఉన్నాం. Rapido
Nine three three one nine three three one
Nine three three
గచ్చిబౌలి నా భయ్యా? మనకు అమీర్పేట నుండి గచ్చిబౌలి డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. గచ్చిబౌలిలో ఉన్నా నేను. ఈ డ్రాప్కు మనకు పన్నెండు కిలోమీటర్లకి ఏంటంటే one fifty three rupees add అయిందబ్బా. చాలా ఘోరంగా ఇచ్చేసిండు. పది కిలోమీటర్లు అనుకుని తీసుకున్నా నేను, అక్కడ చూసుకోలేదు వాస్తవంగా. నేను అంతా ఉంటే తీసుకోకుంటే, కానీ తీసుకున్న పన్నెండు కిలోమీటర్లకు one fifty three rupees add అయింది. అది అది పది కిలోమీటర్లకు పోయే పైసలు పన్నెండు కిలోమీటర్లకు ఇచ్చిండు మనకు. తక్కువ అయిపోయింది అమౌంట్. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పోతుంది. అమౌంట్ అయితే rapido లో, అది rapido లో తెచ్చినా నేను డ్రాపు తక్కువ ఇచ్చిండు అమౌంట్. మ్యాక్సిమం వన్ ఎయిటీ అన్న ఇచ్చేది ఉండే. ఓ గచ్చిబౌలి వచ్చి అయితే చాలా తప్పు చేసిన నేను. గచ్చిబౌలిలో డ్రాప్లు చాలా తక్కువ పడింది. అండ్ అలాగే అక్కడ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసిన తర్వాత మనకు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫిఫ్టీ వన్ది డ్రాప్ అయితే పడ్డది. ఒక ఫైవ్ కిలోమీటర్కి నైంటీ వన్ రూపీస్ అయితే యాడ్ అయింది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఆ డ్రాప్ అయితే పడ్డది. ఇక్కడ జూబ్లీహిల్స్ వస్తే మనకు పడతాయేమో అన్నట్లయితే వచ్చేసిన. వచ్చి నేను ఆ డ్రాప్ ఇవ్వగానే మనకు అమీర్పేట్ డ్రాప్ అయితే పడిండే. అది నేను పికప్ లొకేషన్ నాకు తీసుకునేటప్పుడు సిక్స్ హండ్రెడ్ మీటర్ చూపించింది. అండ్ తీసుకున్నాక ఏమైందంటే టూ పాయింట్ టూ కిలోమీటర్ అయింది. ఇక అంతా ఎన్న అంత లాంగ్ ఎక్కడ పోవాలన్నట్లు క్యాన్సిల్ చేసుకుని అయితే కూర్చున్నా. ఎగ్జాంపుల్గా అయితే చెప్తున్నా, అది మధ్యాహ్నం పూట హైటెక్ సిటీ గచ్చిబౌలి అక్కడైతే రాకండి అబ్బా, వేస్ట్ టైం చాలా వేస్ట్ అయిపోతుంది మనది. ఇక్కడ నడిపించేటోళ్ళు అది నాలుగు కిలోమీటర్లకు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అట్లా కొడతారు. మనకైతే అది అర్థం కాదు, నడిపించేటోళ్ళు నడిపిస్తారు. అది నాలుగైదు కిలోమీటర్లు పోతే అరవై డెబ్బై రూపాయలు అట్లా కొట్టాలనిపించదు నాకైతే. అది కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి పడతాయి డ్రాప్లు. అండ్ అలాగే పికప్ లొకేషన్ కూడా ఒక వన్ కిలోమీటర్ అట్లా పోతే మన గ్యాస్కి ఏం మిగులుతాయి అర్థం కాదు. అందుకోసం నేను అక్కడ మ్యాక్సిమం పోవద్దు అని అయితే ట్రై చేస్తా. అక్కడ అమీర్పేటలో ఏమైందంటే చాలాసేపు వెయిట్ చేసిన గచ్చిబౌలి అని పోదామా వద్దా పోదామా వద్దా అనుకుంటానే వెళ్ళిపోయినా. ఇక టైం వేస్ట్ అయిపోతుంది. చూద్దాం, ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్లో ఉన్నాం. డ్రాపులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి జూబ్లీహిల్స్లో. ఇక్కడికి వెళ్ళి ఇంకో ఒక డ్రాప్ పడితే మంచిగా ఉండే మనకు. ఇక్కడ ఏంటంటే సాయంత్రం పూట పడతాయి, మధ్యాహ్నం అస్సలు పడాయి డ్రాప్లు, సాయంత్రం మంచిగా పడతాయి. చూడనే
Welcome pay అదేనా?
అదే లో Zero seven nine ఫోరా చూసండి.
Zero seven nine four.
రేటా ఇక్కడ ఆపాలా?
One fifty nine చిల్లర. సో డ్రాప్ మనం జూబ్లీహిల్స్ నుండి బల్కంపేటకి అయితే వచ్చేసిన. చాలాసేపు డ్రాపులు అయితే పడలేవబ్బా. మ్యాక్సిమం ఒక గంటన్నర రెండు గంటలు టైం వేస్ట్ అయిపోయింది. హైటెక్ సిటీ అక్కడ వెళ్తే ఇబ్బంది మధ్యాహ్నం పూట. అక్కడ వెళ్ళొద్దే లేకుండా నేను వెళ్ళిపోయినా. వెళ్ళొద్దు అనుకుంటా సడన్లీ డ్రాప్ అవుతుంది చూసుకుంటాం. డ్రాపులు మ్యాక్సిమం అక్కడ లేవు అసలు డ్రాప్. సాయంత్రం నాలుగైదు గంటల తర్వాతనే పోతాయి. ఖాళీ పిల్లి పోయి టైం వేస్ట్ చేసుకున్నట్లు అయిపోయింది. తిన్నా అక్కడ పోయి టైం వేస్ట్ టైం వేస్ట్ అవుతుంది కదా అన్నట్ల తిన్నాక మనకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ డ్రాప్ పడ్డది. అండ్ మనం కడుపు నిండా తింటే ఎండపూట ఫుల్ నిద్ర అయితే వస్తుంది. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడ పడుతుందో. లొకేషన్ అక్కడ పెట్టారు, అక్కడ అక్కడ పెట్టారు లొకేషన్.
అవునా? ఎక్కడుండే పెట్టా నేను zero three one seven
అటు వచ్చింది zero three Okay
one seven. Okay.
Network రావట్లేదు.
స్వామిలాగా ఉంది వే ఆఫ్ టాకింగ్. భయ్యా ఎంత?
సిక్స్టీ ఫైవ్. స్కానర్ ఇక్కడ ఉంది, స్కానర్ ఇక్కడ ఉంది.
LIYAKHATH.
ఓకే అన్న.
సో ఫైనలీ డ్రాప్ కంప్లీట్ అయింది మనకు. పికప్ లొకేషన్ ఏంటంటే ఈసర్లో నిలబడి ఆ సైడ్లో ఆపోజిట్లో వచ్చిండే వాళ్ళది. చూద్దాం, డ్రాప్లు అయితే తక్కువనే కొంచెం. ఎట్లయితుందో ఈరోజు ఎంత అవుతుందో.
Seven six double zero
Seven six
double zero.
ఇక్కడ డ్రాపు.
ఇది కదా స్కానర్ భయ్యా, బ్యాక్ సైడ్ ఉంది.
అదే ఓకే, दो सौ रुपये लेके आओ. సో ఫైనల్లీ డ్రాప్ మనం అమీర్పేట నుండి తెచ్చినాం. ఇది మనకు డ్రాప్ ఆఫ్లైన్లో దొరికింది. అండ్ ఆయన ఊబర్ బుక్ చేసిందంట. అయితే ఒక డ్రైవర్ వచ్చి ఏం చేసిండంటే, ఇది సామాన్ ఎక్కడ తీసుకుపోయి ఇచ్చేయడానికే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తానంట. అయినా కానీ ఆయన ఏ ఈ హమాలి పని నేను చేయ అని అయితే వేసుకుపోయిండు, వేసుకపోలేడంట. మళ్ళీ నేను అక్కడ వెళ్తే నాకు చెప్తే నేనైతే తీసుకొని వచ్చిన. మనం దింపాలి అంటే వేసుకోవద్దు, మనం దింపేది ఉండదు అంటే మనం వేసుకోవాలి. అది చూడండి, ఆయన వచ్చి తీసుకొని పోతుండు, వాచ్మెన్ ఉండు ఆయన. మనకేమో ఇక్కడ వచ్చి షిఫ్ట్ చేస్తే అయిపోయా. అన్న మీ దగ్గర తీసుకోమన్నారన్న? ఒక్క నిమిషం లైన్లో
పేమెంట్ ఎప్పుడు చేయం మేము.
అదే ఉండండి, కాల్ చేస్తా. మీ దగ్గరనే తీసుకోమనండి. ఫోన్ ఎత్తట్లేదన్నా. వేరే నెంబర్ ఉంటే ఇవ్వన్నా లేదా?
నాకు నాకు తెలియనే తెలియదు, అది బుకింగ్ అయ్యి వచ్చినట్టు కూడా.
అవునా?
మేము పేమెంట్లు ఇక్కడ నుంచి చేయమేమి, ఏమన్నా వాళ్ళే చేసుకుంటారు.
హలో అన్నా, పేమెంట్ మీ దగ్గరనే తీసుకోమంటున్నాను అన్న. కాల్ చేస్తే లిఫ్ట్ చేయరేమన్నా?
చేస్తాడా?
మీకు కాల్ చేస్తున్నా ఇప్పుడు, ఎవరికో కాల్ కలిపినానా? హలో
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
సామాన్ తెస్తే ఇలా గుద్దల్దం అయితే ఉంటుంది. ఒక యాభై అరవై రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు కానీ గుద్దలం ఇట్లా గుద్.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप
హలో
Hello ma'am,
అన్నా,
हाँ,
ఒక్క నిమిషం ma'am, we are not giving payment to the person.
Be online. He reached already.
I reach ma'am.
Reach అయిందా లేదా అని అడుగుతుంది.
Hello Suresh. हाँ, वो वहाँ पे पहुंच गए हैं, बट वो पेमेंट नहीं दे रहे हैं। एक बार can you call किया, बट वो, वो अभी लाइन पे ही है, वो कह रहे हैं कि पेमेंट नहीं दे रहे हैं।
కొంచెం గుద్దలదం అయితే ఉంటుంది సామాన్ తెస్తే మనకు. మ్యూట్లో వేసిన వాళ్ళకి అయినా ఏంటంటే సిక్స్ ఆరు కిలోమీటర్.
हेलो। हाँ, हेड ऑफिस में गया है ना वो, he is in head office ना।
Yeah ma'am. భయ్యా అన్నా,
తానా హలో హలో,
నువ్వు అక్కడే ఉన్నావు కదా, విజయకిషోర్ లైసెన్స్ కదా?
ఎక్కడ ఉన్నా అన్నతో మాట్లాడిపియాలా?
మేడం మాట్లాడారు మ్యామ్. మీ వాళ్ళ మీకు హెడ్ ఆఫీస్ వాళ్ళు.
हाँ, एक मिनट बात, एक मिनट बोलिएगा, बात बात करिए, बोलिए।
నేను
ये बोल।
హలో.
అన్నా అన్నా ఫోన్ మాట్లాడు. చెప్పండి అన్న. ఇక మాట్లాడండి అన్న, ఇస్తున్నా కాల్ ఇస్తున్నా, మాట్లాడండి అన్న.
హలో చెప్పండి అన్న. హలో అన్న, పేమెంట్ ఎట్లా మరి పేమెంట్? సురేష్ అన్న, నువ్వు మాట్లాడేది? అదే నాకు అది మళ్ళీ పైన పేమెంట్ ఎవరు?
అన్నా ఇస్తారా? హలో హలో అన్నా, హలో హలో. కొంచెం ఇబ్బంది అయితే పెడతారు వీళ్ళు. ఈ అమౌంట్ మనకైతే వచ్చేసింది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆపుకుండు. మళ్ళా ఆపుకున్న తర్వాత అక్కడ ఇక్కడ కాళ్ళు చేసి ఇదవుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత అక్కడనే నేను ఏం తప్పు చేసిన అంటే పేమెంట్ అక్కడన్నా ఇక్కడన్నా అని అడగలేదు. అడిగినా కూడా ఇబ్బంది, అడగకున్నా కూడా ఇబ్బంది. ఆ ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఇది సామాన్ వేసుకుంటే పైసలు తీసుకోవాలబ్బా కంపల్సరీ. ఒక టూ హండ్రెడ్ది డ్రాప్ ఉందనుకోండి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అండ్ అలాగే త్రీ హండ్రెడ్ అబవ్ దానిపైన ఉంటే maximum hundred one twenty hundred rupees compulsory తీసుకోవాలి. అట్లా ఇవ్వకపోయినా కూడా డ్రాప్ డ్రాప్ క్యాన్సిల్ చేసుకోవాలి మనం, అర్థం కాకపోతే. అండ్ మనకు చిన్న డ్రాప్ అయితే పడ్డది, ఇది వన్ కిలోమీటర్ డ్రాప్ పికప్ అయితే చేసుకున్నాం.
Three double four eight three double four eight.
G
कहाँ दिखा रहा है भैया?
ये लकड़ी का पुल दिखा रहा मैं, वही ना।
हाँ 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 हाँ।
సో ఫైనలీ గాయ్స్ ఈరోజు ఎర్నింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ rapido లో అయితే చూపిస్తాను. rapido లో చూసుకోండి, సెవెంటీన్ థర్టీన్ డ్రాప్లు సెవెంటీన్ సిక్స్టీ ఫోర్. మనకు లాస్ట్ డ్రాపు ఎయిట్ ఎయిట్ ఫార్టీకే కంప్లీట్ అయింది చూసుకోవచ్చు. ఎయిట్ ఫార్టీకి డ్రాప్ కంప్లీట్ అయింది. అండ్ ఊబర్లో ఏంటంటే ఊబర్లో ఒక డ్రాప్ ఒక డ్రాపే కొట్టిన. ఊబర్లో టూ సెవెంటీ ఎయిట్ రూపీస్ ఏమో చేసిన, టూ సెవెంటీ ఎయిట్. అండ్ మన క్లోజింగ్ టైం అయితే చూసుకోవచ్చు, ten twenty ten twenty two అవుతుంది కదా. నేనైతే లాస్ట్ డ్రాప్ ఎయిట్ థర్టీకే కంప్లీట్ చేసిన. ఇప్పుడు ఇంటికి వచ్చే వరకు ఈ టైం అయింది మనకు. అండ్ ఆఫ్లైన్లో ఒక టూ హండ్రెడ్ ఏమో చేసిన అంతే. ఈరోజు మనకు కొంచెం బం బండి ఇబ్బంది పెట్టింది. బండి ఏంటంటే ముంగల టైరు కొంచెం లేపి లేపి ఎత్తేసినట్లు అవుతుంది. అందుకోసం కొంచెం పని ఉంది, బండి పని అయితే చేపించుకుందాం. బండి పర్ఫెక్ట్ లేకుంటే మనకు కొంచెం బిజినెస్ చేయాలనిపించదు. రేపు ఆ బండి పని అయితే చేపిస్తా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.